అందరికీ నమస్కారం. ఇతరులకి సహాయం చేయాలనుకునే వారికి RCM అనేటువంటి ఈ వ్యాపార విధానం ఒక చక్కని అవకాశంగా చెప్పవచ్చు. ఎందుకు అంటే ఇతరులకు సహాయం చేయాలనేటువంటి ఆలోచనతోని అనేక మంది అనేక విధాలుగా రకరకాల మార్గాలు ఎంచుకుంటారు. కొంతమంది స్వచ్ఛంద సంఘాల ద్వారా ప్రజలకి సేవ చేయాలనుకుంటారు. ఇంకొంతమంది రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల ద్వారా పబ్లిక్ సేవ చేయాలనుకుంటారు. అట్లా రకరకాల మార్గాలు. అదేవిధంగా కొన్ని వృత్తులు చూసుకున్నట్టయితే, కొన్ని ప్రొఫెషన్లు చూసుకున్నట్టయితే ఇప్పుడు వైద్యులు ఉన్నారు. ఈ వైద్యులు రోగాల్ని న్యాయం చేసేటువంటి కార్యక్రమంలో ప్రజలకు సేవ చేస్తూ ఉంటారు. అంటే రోగాల బారి నుంచి ప్రజల్ని కాపాడడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం వెనకాల హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ జీవన విధానం మెరుగుగా ఉంటుంది. ఆ రకంగా వాళ్ళ ఆదాయ మార్గం కూడా ఆ రకంగా రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా లాయర్స్ అంటే వాళ్ళు చదువుకొని లా కంప్లీట్ చేసుకొని పట్టభద్రులు అయిన తర్వాత లా ప్రాక్టీస్ చేస్తూ న్యాయ సేవ అందిస్తూ సో న్యాయాన్ని సంరక్షించేటువంటి కార్యక్రమంలో వారికి ఆదాయంగా మార్గంగా మారుతూ ఉంది. అదేవిధంగా బీఈడి కంప్లీట్ చేసి విద్యారంగంలో కూడా మరి విద్యార్థులకు చదువు చెప్తూ ఆ రకంగా ప్రభుత్వ పరంగా ఉపాధ్యాయులు అయితే ప్రభుత్వ వేతనాలు, అదేవిధంగా ప్రైవేట్ కాలేజీ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ ఆ రకంగా ప్రైవేట్ వ్యవస్థలు కూడా వాళ్ళు జీవనోపాధి పొందుతూ ఉంటారు. ఈ విధంగా ఉద్యోగస్తులు వాళ్ళు కూడా పబ్లిక్ సర్వీస్ చేస్తూ ఉంటే వారి గవర్నమెంట్ వేతనాలు ఇస్తూ ఉంటుంది. ఈ రకంగా ఏదో ఒక పని చేస్తే దాని వెనకాల ఆదాయం అనేది రావడం అనేది సహజసిద్ధంగా జరుగుతూ ఉంది. అదే సందర్భంలో ప్రజాప్రతినిధులు అయితే ప్రభుత్వపరమైనటువంటి ఆదాయం, వారి యొక్క జీవనోపాధి, వారి యొక్క సౌకర్యాల కోసం ప్రజలకు మరిన్ని సేవలు అందించడానికి ఆ విధంగా అందిస్తూ ఉంటుంది. మరి ఇలాంటి సందర్భంలో ఏదైనా కానీ సేవ, ఉద్యోగమైనా ఏదైనా సేవ చేయడమే, ఆ సేవకు ప్రతిఫలంగా సో ఒక వేతనాలు వస్తూ ఉంటాయి. కొంతమంది సరిపోతాయి, కొంతమంది సరిపోవు, అది వేరే విషయం. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏ రంగంలో, ఉద్యోగ రంగమా, వ్యాపార రంగమా, చిరు వ్యాపారమా, పెద్ద వ్యాపారమా, ఏ పనులు చేస్తున్నప్పటికీ కూడా అందరికీ ఉపయోగపడే విధంగా RCM వ్యాపార విధానం పది మందికి మంచి చేయడం కోసం ఈ సంస్థ అనేక విధాలు ఉపయోగపడతా ఉంది. ఎలా అంటే ఒక వ్యక్తి RCM వ్యాపార విధానాన్ని అర్థం చేసుకున్న తర్వాత తన కుటుంబ అవసరాల కోసం ఈ ఉత్పత్తులు వాడినప్పుడు కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి? మొదటిది, తన ఇంటికి కల్తీ లేనటువంటి నాణ్యమైన ఉత్పత్తులన్నీ కూడా తన ఇంటికి తీసుకెళ్తాడు RCM స్టోర్స్ ద్వారా.
సో ఎప్పుడైతే RCM స్టోర్స్లో వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటాడో ఇక్కడ ట్యాక్స్ పేడ్ బిల్ ఇవ్వడం వల్ల కల్తీ నివారించబడతా ఉంది. కల్తీ నివారించబడిందంటే కల్తీ వల్ల జరిగేటువంటి అనర్థాల బారి నుంచి తన కుటుంబ సభ్యుల్ని సంరక్షించుకున్నట్టే కదా. తను తినేటువంటి ఆహారం కల్తీ లేని విధంగా చూసుకునేటువంటి తగు జాగ్రత్తలు తీసుకునేటువంటి అవకాశం RCM వ్యాపారంలో దొరికింది కదా. ఎందుకంటే బయట వ్యాపారంలో కొనుగోలు చేస్తే నమ్మకం మీద కొంటున్నారు తప్ప ఏది ఒరిజినల్ తెలియదు, ఏది డూప్లికేట్ తెలియదు, హండ్రెడ్ పర్సెంట్. మరి దీనితో పాటు RCM వ్యాపార విధానంలో కొంటున్నారు అంటే పూర్తి స్థాయి స్వదేశీ, చాలామంది స్వదేశీ ఉత్పత్తులు వాడనే ఆలోచన ఉన్నప్పుడు కూడా ఏది స్వదేశీ తెలియదు, ఏది విదేశీ తెలియదు. సో అలాంటి సందర్భంలో RCM స్టోర్స్లో దొరికేటువంటి అనేక ఉత్పత్తులన్నీ కూడా స్వదేశీ ఉత్పత్తులు. సో ఈ ఉత్పత్తులన్నీ కూడా నాణ్యత ప్రమాణాలతో తయారు కాబడినాయి కాబట్టి ఇప్పుడు వంట నూనె కావచ్చు, తర్వాత టీ పౌడర్ కావచ్చు, కాఫీ పౌడర్ కావచ్చు, సాల్ట్ కావచ్చు, న్యూట్రిషన్ కావచ్చు, గుడ్డాటుకు సంబంధించినటువంటి ప్రోటీన్కి సంబంధించినటువంటి ఉత్పత్తులు కావచ్చు, అనేక రకాల ఉత్పత్తులు ఉన్నాయి ఇక్కడ. ఈ ఉత్పత్తులన్నీ వాడడం వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు పొందుతూ ఉన్నాడు. అదేవిధంగా ఒక వినియోగదారునిగా RCM సంస్థ ఇచ్చినటువంటి ఈ ప్లాన్ ప్రకారంగా ప్రతి సంవత్సరము అంటే క్రమం తప్పకుండా ప్రతి నెల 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 ఈ వస్తువులు కొనుగోలు చేస్తే ప్రతి ఆరు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి అంటే సంవత్సరంలో రెండు సార్లు ఉచితంగా ఫ్రీ ప్రొడక్టు తన బిజినెస్ వాల్యూ అంటే పర్సనల్ వాల్యూ పీవీ ఆధారంగా పొందేటువంటి అవకాశం ఉంది. సో ఇక్కడ సంతృప్తి వినియోగదారునికి ఒక సంతృప్తికరమైనటువంటి ఒక విధానం ఉంది ఇక్కడ. ఎందుకంటే ఒక నాణ్యతకు భద్రత ఉంది, ఒక ఆరోగ్య భద్రత లభిస్తూ ఉంది. ఇందులో ఉన్నటువంటి అనేక ఉత్పత్తులు అనేది కూడా ఆరోగ్యానికి లాభం చేసేటువంటి ఉత్పత్తులు ఉన్నాయి. సో మరి ఇతరులకు సహాయం చేయడం ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ ఈ RCM వ్యాపారంకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులు ఆయుర్వేద ఉత్పత్తులు ఉన్నాయి, అదేవిధంగా న్యూట్రిషన్ సంబంధించిన ఉత్పత్తులు ఉన్నాయి, తర్వాత ఎఫ్ఎంసీజీ కూడా ప్రత్యేక ఉత్పత్తులు కావడం వల్ల ఇతరులకు సహాయం అంటే ఇప్పుడు మనము బాగుపడుతున్నాం, మనం నాణ్యమైన ఉత్పత్తులు వాడుతున్నాం, మనం కల్తీ లేని ఉత్పత్తులు వాడుతున్నాం. ఈ ఉత్పత్తులు వాడడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు అనేది అర్థమైన తర్వాత ఇతరులకు చెప్పకుండా ఎలా ఉంటాం? ఖచ్చితంగా చెప్పాలనే ఆలోచన వస్తుంది. ఎందుకు ఇక్కడ మంచి ఉంది కాబట్టి మంచిని పంచేటువంటి ఆలోచన. సో ఈ విధంగా మన మిత్రుని కానీ, మన యొక్క నైబర్స్ కానీ, మన రిలేషన్ కానీ ఏం చెప్తున్నాను, ఈ RCM వ్యాపారంలో కల్తీ లేని ఉత్పత్తులు దొరుకుతాయండి, రీజనబుల్ రేట్ వస్తుంది. బయట మార్కెట్లో ఇరవై రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు కొనేటువంటి ఉత్పత్తులు ఇక్కడ మీకు రెండు వేలు, రెండు వేల ఒక వందకు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. అక్కడ ఎంఆర్పి ధరలు ఎక్కడ ఉన్నాయి, ఇక్కడ ఎంఆర్పి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఆ క్వాలిటీ ఏంది, ఈ క్వాలిటీ ఏంది, ఆ క్వాంటిటీ ఏంది, ఈ క్వాంటిటీ ఏంది, ఈ వ్యత్యాసాన్ని గమనించినట్టయితే నాణ్యత పరంగా RCM ఉత్పత్తులు నాణ్యత మెయింటైన్ చేస్తాయి, అదేవిధంగా ధర తక్కువ ఉంటాయి. ఎందుకుంటాయి అంటే అడ్వర్టైజ్మెంట్కి ఇక్కడ ఖర్చు లేదు, మధ్య వ్యాపారస్తుల సంఖ్య లేదు కాబట్టి సంస్థలో తయారైన వస్తువులు నేరుగా వస్తున్నాయి కాబట్టి ఈ ప్రయోజనం అనేది మనకు లభిస్తూ ఉంది. నేను వాడాను, నేను స్వయంగా ఉపయోగించుకున్నాను, నాకు అర్థమైంది, ఆరోగ్యపరమైన ఉపయోగాలు కూడా కలుగుతున్నాయి కాబట్టి మీకు చెప్తా ఉన్నా. సో కాబట్టి మీరు ఉదయం లేస్తే పేస్ట్ వాడండి. ఇక్కడ హెర్బల్ పేస్ట్ ఉన్నాయి, కెమికల్ లేనటువంటి హెర్బల్ పేస్ట్ ఉంది. ఇక్కడ రెండు రకాల పేస్ట్ ఉంది. ఇలాచి, అకర్కర, లవంగాలు ఈ యొక్క మిశ్రమం తయారు చేసినటువంటి కెమిగో పేస్ట్ ఉందన్నమాట. సో అదేవిధంగా వంట నూనె ఉంది. ఈ వంట నూనె అనేది rice bran oil, hundred percent rice bran oil ఉంది. సో ఏ కార్డియాలజిస్ట్ అని చెప్తా ఉన్నాడు, ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తున్నది, రైస్ బ్రాన్ ఆయిల్ వాడడం వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతున్నాయి. ఈ విషయాన్ని ఇతరులకు చెప్పండి, వాళ్ళకి అర్థమైన చెప్పండి, అర్థం కాకుండా చెప్పండి. Rice bran health guard oil వాడడం వల్ల కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, గుడ్ కొలెస్ట్రాల్ ఇంక్రీజ్ చేస్తుంది, గుండె ఆరోగ్యానికి లాభం చేస్తూ ఉంది, బీపీ కంట్రోల్ చేయడానికి ఉపయోగపడతా ఉంది. అదేవిధంగా మధుమేహ వ్యాధికి నివా నియంత్రణకు ఉపయోగపడతా ఉంది, ఇమ్యూనిటీ బూస్టర్గా ఉపయోగపడతా ఉంది, ఈజీగా జీర్ణం అవుతుంది, ఎసిడిటీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకుండా చేస్తూ ఉంది. అదేవిధంగా యాంటీ క్యాన్సర్గా కూడా ఇది పనిచేస్తూ ఉంది. సో ఇందులో ఉన్నటువంటి పోషకాలు, ఔషధ గుణాలు ఉన్నాయి. టోకోఫెరల్, టోకోట్రైనల్ ఒరిజినల్ అయినటువంటి యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కణజాలంలో జరిగినటువంటి ఆక్సీకరణ ప్రభావాలను తగ్గించడానికి, ఫ్రీ రాడికల్ సంఖ్యను కంట్రోల్ చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క యాంటీ ఆక్సిడెంట్ పనిచేస్తాయి. కాబట్టి ఆరోగ్యరీత్యా ఈ యొక్క వంట నూనె చాలా ఒక మిరాకిల్, ఒక అద్భుతం లాంటి ఒక వంట నూనెను వాడమని మనం ఇతరులకు మనం సపోర్ట్ చేయొచ్చు, ఎంకరేజ్ చేయొచ్చు. సో ఆటోమేటిక్గా మన మాట విని వాళ్ళు ఒకవేళ కనుక ఈ ఉత్పత్తులు వాడడం వల్ల వారికి ప్రయోజనం ఉందా లేదా? హండ్రెడ్ పర్సెంట్ ప్రయోజనం ఉంది. అదేవిధంగా అనేక మంది చాలి చాలి వేతనాలతోని ఇబ్బంది పడుతూ ఉంటే ఇందులో ఉన్నటువంటి వ్యాపార అవకాశాన్ని వాళ్ళకి అర్థం చేయించి వారికి వెంట ఉండి మన వ్యాపారాన్ని కూడా వారికి నేర్పించవచ్చు, వారు ఎదగడానికి మనం ప్రోత్సహించవచ్చు, వారి ఎదుగుదల వల్ల కూడా మన ఎదుగు ఎదుగుదలకు ఇక్కడ అవకాశం ఉంది. అంటే ఇన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. సపోజ్ మన దగ్గర యాంటీ ఆక్సిడెంట్ ఒక శక్తివంతమైనటువంటి గామా ఒరిజినల్ ఒక ప్రోడక్ట్ ఉంది మనకు. ఈ యొక్క ప్రోడక్ట్ వాడడం వల్ల పదిహేడు రకాల ఆరోగ్య లాభాలు ఉన్నాయి. కొలెస్ట్రాల్ మేనేజ్మెంట్ ద్వారా ఇది హార్ట్ బెనిఫిట్ ఉంది, అంటే గుండె ఆరోగ్యానికి పదిలంగా ఉంటుంది. అది మళ్ళీ సేమ్ బీపీ కంట్రోల్ చేస్తుంది, షుగర్ కంట్రోల్ చేస్తుంది, థైరాయిడ్ కంట్రోల్ చేస్తుంది, యాంటీ క్యాన్సర్ పనిచేస్తుంది. అంటే పదిహేడు రకాల ఆరోగ్య లాభాలు గామా ఒరిజినల్ అనేటువంటి ఒక ప్రోడక్టు పదిహేడు రకాలు. ధర ఏమో ఒక టీ ఖర్చు, పొద్దున్న స్నేహితులు కలిస్తే టీ తాగితే ట్వంటీ రూపీస్ ఖర్చు అవుతా ఉంది. అంటే ఒక ఆర్సీఎం ఒక డిస్ట్రిబ్యూటర్ కార్డు ఉన్న వ్యక్తికి నాలుగు వందల ఎనభై రూపాయలు ఇప్పుడున్నటువంటి ప్రైస్ చెప్తా ఉన్నా, ఈ రకంగా పదిహేడు రకాల ఆరోగ్య లాభాలు ఇచ్చే ప్రోడక్ట్ అన్నప్పుడు అవతల వ్యక్తిని ఆరోగ్యం కోసం మనం సపోర్ట్ చేసినట్టే కదా, అతని ఆరోగ్య బాగు కోసం మనం ఆలోచన చేసినట్టే కదా, ఆర్థిక పరమైనటువంటి అంశాల్ని వారు తెలియపినట్టే కదా. డైరెక్ట్ సెల్లింగ్ విధానం అనేది చట్టంగా మారి ఆర్సీఎం సంస్థ ఇరవై ఐదు సంవత్సరాల కాలంగా దేశవ్యాప్తంగా వేగంగా విస్తరినటువంటి ఈ సందర్భంలో కూడా ఉద్యోగులైనా, చిరుద్యోగులైనా, నిరుద్యోగులైనా సో ప్రతి ఒక్కరి కూడా ఇందులో ఉన్నటువంటి వ్యాపార అవకాశాలు అనేది, ఈ వ్యాపారం అనేది నేర్చుకోవడం మూలంగా, నేర్పించడం మూలంగా మంచి ఆదాయం సంపాదించుకొని పేరు, గుర్తింపు, గౌరవం. మరి ఇంత మంచిటువంటి ఈ వ్యాపార విధానాన్ని మరి మనకున్నటువంటి సమయం, ఎంత సమయం దొరికితే అంత సమయం టైంపాస్ కోసం కాకుండా, చిట్చాట్ కబుర్ల కోసం కాకుండా, ఇందులో ఉన్నటువంటి మంచి ఉత్పత్తుల యొక్క నాణ్యత, ఈ విషయాలన్నీ కూడా వారికి తెలియజెప్తూ వారి యొక్క ఆరోగ్యం పట్ల మనం బాగు కోరినట్టయితే దాని నుంచి కూడా ఒక స్వంత గ్రూప్ తయారవుతా ఉంది. ఏ వ్యాపారంగా, బి వ్యాపారంగా, సి వ్యాపారంగా, ఈ విధంగా ఒక మంచి టీము, టీం సభ్యుల యొక్క వ్యాపారం మూలంగా వారికి లాభం, వారికి ఈ యొక్క లాభాన్ని పంచినందుకు ఇంతకుముందు మనం ఏదైతే ఉద్యోగస్తులు, లాయర్లకు, డాక్టర్లకు ఏ విధంగా ఆదాయం వచ్చిందో, ఈ మంచి కార్యక్రమాన్ని ఎంచుకొని సొసైటీ బాగుండాలి, మన తోటి వారి బాగుండాలి, అందరూ బాగుండాలి అనే ఉద్దేశంలో ఈ RCM సంస్థ గౌరవ టీసీ చాబ్రా గారు ఇచ్చినటువంటి పిలుపు ఆర్థిక స్వతంత్ర ఉద్యమంగా, ఆర్థిక ఆజాదీ కా అభియాన్ అనే నిదానంతో వచ్చినటువంటి సంస్థ మహిళా సాధికారత కోసం, సమాన అవకాశాల కోసం, మరి ఆరోగ్య పరిరక్షణ కోసం RCM సంస్థ మరి అనేక విధాలా చేస్తున్నటువంటి కృషిలో మనం కూడా భాగస్వామ్యం అవుతూ ఈ యొక్క RCM విస్తరణ లోపల మనందరం కూడా భాగస్వామ్యం కావాలని RCM అసోసియేట్ బయ్యర్స్కి మరి టీమ్ లీడర్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much. జై RCM, జై జై RCM.